ఉప్పు అలాగే చక్కెర అంటే పంచదార ఒకేలా ఉంటాయి రంగులో చూడటానికి, కాకపోతే వ్యత్యాసము ఒకటి తీపి, మరొకటి మరి వగరు. ఉప్పు లేని కూరను మనం ఊహించగలమా? కాబట్టి ఉప్పు ఎక్కువైనా తక్కువైనా ప్రమాదమే. కాబట్టి పంచదార ఉప్పు రెండు కూడా ఒకే రీతిగా ఉంటాయి. అలాగే అర్థానికి అపార్థానికి కూడా ఒకే అక్షరం తేడా ఉంటుంది, కానీ వ్యత్యాసం చాలా ఉంటుందండి. కాకపోతే ఒకే అక్షరం తేడా కావచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక్క అక్షరము, ఈ ఒక్క అక్షరమే రెండు మనుషులను, రెండు జీవితాలను బలి తీసుకునేటువంటి శక్తి ఉంటుంది. అపార్థానికి అలాగే మరి అర్థానికి చాలా ఒక్క అక్షరంతో వ్యత్యాసం ఉన్నప్పటికీ ఆ ఒక్క డిఫరెన్సే సరిపోతుంది, ఆ ఒక్క వ్యత్యాసమే సరిపోతుంది ఇద్దరి జీవితాల్ని బలి తీసుకోవడానికి. కాబట్టి ఎప్పుడు కూడా పక్కవారిని సరిగ్గా అంచనా వేయండి, ఎప్పుడు కూడా పొరపాటుగా అంచనా వేయకండి. అలా చేయడం వల్ల స్నేహం కానీ, బంధం కానీ, వ్యాపార సంబంధాలు కానీ నిలిచేటటువంటి అవకాశం ఉండదు. సరిగ్గా అంచనా వేయండి. మీ మనసులో ఏదైతే ఉంటుందో ముక్కుసూటిగా వ్యవహరిస్తేనే మంచిది. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే మేలు. కాబట్టి సరిగ్గా అర్థం చేసుకోండి. అర్థానికి అపార్థానికి పంచదారకి ఉప్పుకు ఉన్నట్లు మరి అంతా కూడా తేడాను గమనిస్తూ ఉండండి. ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఒక కంట కనిపెట్టడం అంటే మితిమీరిన జోక్యమని కాదు, అంటే అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలని అర్థము. ఇలా ఉండడానికి ప్రయత్నించండి. మీకున్న దాంట్లోనే తినండి, మీరు ఉన్న దాంట్లోనే సంతోషంగా హాయిగా ఉండండి. మనం గుడిసెలో ఉన్నామా, లేదా భవంతిలో ఉన్నామా, లేదా అద్దాల మేడలో ఉన్నామా, పెద్ద ప్యాలెస్ లో ఉన్నామా అన్నది కాదు విషయము. మన మనసు ఎంత సంతోషంగా ఉంది అన్నదే. మరి ఈ విధంగా ఉండడానికి ప్రయత్నించి చూడండి. తగ్గి బ్రతికితే తప్పు లేదు, కానీ ఎవరి దగ్గర మాత్రం తల వంచకూడదు. తల వంచేటటువంటి పరిస్థితి మాత్రం ఎన్నడూ రాకూడదు. అలా రానివ్వకండి. పౌరుషంగా బ్రతకాలి, పిరికివాడిలాగా బ్రతకకూడదు. అసలు యుద్ధం అనివార్యమైనప్పుడు యుద్ధానికి వెళ్ళనే కూడదు. ఒక్కసారి యుద్ధానికంటూ వెళ్తే అక్కడ వీరమరణం పొందిన పర్వాలేదు, కానీ పిరికివాడిలాగా మరి ఇంటికి తిరిగి రాకూడదు భయంతో. అది వీరుల లక్షణం. అంటే ఉన్న దాంట్లో తినాలి, ఉన్న దాంట్లో సంతోషంగా ఉండాలి, కానీ పిసినారిగా మాత్రం బ్రతకకూడదు. మనిషిలాగా బ్రతకాలి, మనసు లేని వ్యక్తిలాగా అలా బ్రతకకూడదు. హాయిగా అందరితో ఆనందంగా జీవితాన్ని అలా సాగిస్తూ ఉండాలి. సహాయం చేయకున్నా పర్వాలేదు, కానీ మోసం చేసి మాత్రము బ్రతకకూడదు. అలాగే అవసరం కొరకు డబ్బు సంపాదించు, కానీ డబ్బే జీవితం కాకూడదు మిత్రమా. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. డబ్బు అవసరమే, చాలా అవసరము. అది లేనిదే అసలు ఒక్క క్షణం కూడా జరగదు. కానీ డబ్బే జీవితం కాకూడదు సుమా. ఇవన్నీ కూడా గమనిస్తూ ఉండండి.
తగ్గి బ్రతికితే తప్పు లేదు, కానీ ఎవరి దగ్గర తల వంచి మాత్రం బ్రతికేటటువంటి పరిస్థితికి మాత్రం దిగజారకూడదు. పౌరుషంగా ఉండాలి, అలాగని కోపంగా ఉండకూడదు. పౌరుషంగా అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు కదా, అలా ఉండుగాని పిరికివాడిలాగా బ్రతకకూడదు. ఉన్న దాంట్లో తిను, ఎవరి దగ్గర తగ్గి బ్రతకాల్సిన అవసరం లేదు, పిసినారిగా బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. మనిషిలాగా బ్రతకాలి, మనస్సు లేని మనిషిలాగా మాత్రం బ్రతకకూడదు. సహాయం చేయకున్నా పర్వాలేదు, పక్కవారి మనసును నొప్పించకుండా మోసాలు చేయకుండా ఉంటే అదే గొప్ప వరం అన్నమాట. అవసరం కొరకు డబ్బు సంపాదించాలి, కానీ డబ్బు కోసమే మన జీవితం అంతా డబ్బే జీవితం కాకూడదు. ఈ అన్ని తేడాలు గమనిస్తూ ఉండండి.